ప్రభుత్వ కార్యాలయమా, పార్టీ కార్యాలయమా? తెలకపల్లి మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఛాంబర్ను కాంగ్రెస్ నాయకులు పార్టీ కార్యకలాపాలకు కండువాలు వేసుకుని మీడియా సమావేశాలకు వినియోగిస్తున్నారు. ఎంపీపీ ఛాంబర్ పక్కనే MPDO ఛాంబర్ ఉన్నా ఇలాంటి కార్యక్రమాలకు ఎలా ఇస్తున్నారని MPDO శ్రీనివాసులని బీఆర్ఎస్ మండల యువజన విభాగం అధ్యక్షులు గుంపల్లి పర్వతాలు వెళ్లి అడగగా ముప్పై నిమిషాలు మౌనం తర్వాత మేము ఇలాగే ఇస్తాం, ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి అని దురుసుగా మాట్లాడారన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించడాన్ని వదిలేసి ప్రజా పరిషత్ కార్యాలయంలో కేవలం పార్టీ కోసమే ఉపయోగిస్తున్నారని మండిపడ్డారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు యూరియా కోసం రైతులు బారులు తీరి ఉన్నారు. అలాంటి పరిస్థితి సమస్యలను పరిష్కరించకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుల కనుసైగల్లో పనిచేయడం బాధాకరమని ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ వరకు తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల నాయకులు, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు పాల్గొన్నారు.
ఈరోజు తెలకపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయం ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి ప్రజల కోసం ఉన్నటువంటి ఈ ప్రభుత్వ కార్యాలయాలను ఈరోజు పార్టీ కార్యాలయాలుగా మార్చడం జరిగింది. రైతుల కోసమేమో జనాలు, ప్రజలు యూరియా కోసమేమో సింగిల్ విండో బ్యాంక్ దగ్గర, గోదాముల దగ్గర లైన్లో నిలబడితే, ఇక్కడనేమో ఈ ప్రభుత్వ కార్యాలయాలేమో ప్రభుత్వ ఆఫీసులను, ఛాంబర్లను కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా ప్రభుత్వ ఆఫీసర్లే వాళ్ళకు దగ్గరుండి ఒత్తాసు పలికి కార్యాలయంగా మార్చడం జరిగింది.
ప్రతిపక్ష నాయకులను తిట్టనికనే.
ఇట్టి ఇట్టి ఈ కార్యాలయాలను కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చి ప్రభుత్వం పైన, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఒత్తాసు పలకడానికి మాత్రమే ఈ ఆఫీసులను తయారు చేయడం జరిగింది.
ప్రతిపక్ష
మరియు అదేవిధంగా వచ్చిన ప్రజల నుంచి సమస్యలు తీర్చుకోకుండా, ఆఫీసర్లు తెలియకుండా పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వస్తేనే ఆ ఛాంబర్లను ఓపెన్ చేసుకొని కూర్చుంటున్నారు. తర్వాత యథావిధిగా వాటిని తాళాలు వేస్తున్నారు. అంటే ఇటువంటి దౌర్భాగ్య స్థితికి ఈరోజు తెలకపల్లి మండల ప్రభుత్వ కార్యాలయాలు అంత దీనావస్థ స్థితికి ఏర్పడడం జరిగింది. నిన్న జరిగినటువంటి ప్రెస్ కాన్ఫరెన్సు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కండువాలు వేసుకొని ఛాంబర్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఎదుటివారిపైన దాడి చేయడం, ఎదుటివారిని హేళన చేసి మాట్లాడడం విధంగా జరిగింది. వీటికి ప్రభుత్వ ఆఫీసర్లే వాళ్ళకు ఒత్తాసు పలుకుంటూ వాళ్ళకి ఆఫీసర్లను ఓ డోర్లను ఓపెన్ చేసి కూర్చోండి, మీరు ప్రెస్ మీట్లు పెట్టుకోండి, ఇది మీ ప్రభుత్వ కార్యాలయం, మీ పార్టీ కార్యాలయం, మీరు రండి, ఎల్లవేళలా మీకు ఇరవై నాలుగు గంటలు మా ఆఫీసులు మీకు తలుపులు తెరిచే ఉంటాయి అనే విధంగా ఈరోజు తెలకపల్లి మండల ఆఫీసులు తయారైనాయి. ఇట్టి ఆఫీస్ విషయాన్ని మీ ఎంపీ ఎం MPDO గారిని అడగడం జరగ అడగడం జరిగితే మీరు ఎవరికైనా ఇచ్చుకోపోండి, ఏమైనా చేసుకోపోండి, మేము అట్లనే ఇస్తామని చెప్తున్నారు. ఈ విషయాన్ని మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తామని చెప్పినా కూడా చేసుకోపో, ఇందులో నుంచి నువ్వు వెళ్ళిపో అని, మీరు వెళ్ళిపోండి, ఇందులో నుంచి మీరు వెళ్ళిపోండి అని ఇప్పుడే చెప్పడం జరిగింది. ఈ విషయం పైన కలెక్టర్ గారికి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఈ ఈ విషయం పైన అధికారులు కలెక్టర్ గారు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోగలరని మా మనవి.
అంటే మిమ్మల్ని ఇప్పుడు MPDO ఏమి మీరు ప్రెస్ మీట్ పెట్టుకుంటా అంటే వద్దన్నాడా?
వద్దని చెప్పిండు. అది వాళ్ళకి ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఏ రకంగా అయితే మీ చాంబర్ ఇచ్చిరో, మాకు కూడా రేపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ ఉంది, రేపు పదకొండు గంటలకు మాకు కావాలని వాళ్ళు అడగకుండా వాళ్ళు వాళ్ళై వాళ్ళు డోర్లు తీసుకొని పోయి ఆఫీసర్లు తీస్తే మేము పోయి వాళ్ళని అడుగు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాం. ఇవ్వండి మాకు ఇవ్వండి అని, మాకు ఒక మీ మీ ఆర్డర్ పాస్ చేయండి మేము తీసుకుంటామని అడిగినాం. అడిగితే మేము ఇవ్వం, మీరు వెళ్ళిపోండి ఇందులో నుంచి, మేము ఏ చేయ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వాళ్ళ కోసమే చేస్తాం, మీరు ఇందులో ఫస్ట్ బయటకు వెళ్ళండి అని మాట్లాడుతూ ఉన్నాడు. దీనిపైన కలెక్టర్ గారికి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తున్నాం. వారిపైన MPDO గారిపైన సంబంధిత అధికారులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోగలరని మా మనవి. ఆయన స్పెషల్ ఆఫీసర్ అంటున్నాడు, ఆయన అంటున్నాడు, వాళ్ళకే క్లారిటీ లేదు. అదే కార్య కార్యకర్తలు వస్తే మాత్రం ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ఈయన వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి వీళ్ళకి ఛాంబర్ ఓపెన్ చేసుకోండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి, ఆఫీసర్లు వెళ్ళిపోండి, వచ్చిన రైతులు వెళ్ళిపోండి, సమస్యలు తీసుకొచ్చిన వాళ్ళందరూ బయటికి నెట్టేస్తూ ఉన్నారు. అటువంటి దీనాస్థితికి తెలకపల్లి మండల ఆఫీసర్లు తయారైనారు.